Andhra Pradesh రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి vasamsetti Subhash సంచలన వ్యాఖ్యలు చేశారు. రాబోయే అతి కొద్ది కాలంలోనే మాజీ మంత్రి అతని కుమారుడు అరెస్టు కాబోతున్నారంటూ హాట్ కామెంట్స్ చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి వాసంశెట్టి మాట్లాడారు. మాజీ మంత్రి పిల్లి సుభాష్ చంద్రబోస్ పై కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. తాను భూ కబ్జాలకు పాల్పడ్డానంటూ కొంతమంది పనిగట్టుకుని మరీ రామచంద్రాపురంలో ధర్నా చేశారన్నారు. తాను కబ్జాలకు, భూ ఆక్రమణలకు పాల్పడినట్టు వారి వద్ద ఆధారాలుంటే కలెక్టర్కు ఫిర్యాదు చేసుకోవచ్చన్నారు. అయితే తనపై చేసిన ఆరోపణలకు ఆధారాలు చూపని పక్షంలో సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు ఎదుర్కోక తప్పదంటూ చెప్పారు. ముఖ్యంగా వైసీపీ నేత పిల్లి సూర్యప్రకాష్ అవగాహన లేని రాజకీయాలు చేస్తున్నారంటూ మండిపడ్డారు. ఈ క్రమంలోనే సూర్యప్రకాష్ తనపై చేసిన నిరాధార ఆరోపణలకు గాను ఆయనకు లీగల్ నోటీసులు పంపించామని కూడా చెప్పారు. వారి ఉనికి కోసం తనపై అభియోగాలు మోపితే చూస్తూ ఊరుకోనే పరిస్థితే లేదన్నారు.
ఈ ప్రెస్ మీట్ వేదికగా చేసుకుని రామచంద్రపురం నియోజకవర్గ వైసీపీ కార్యకర్తలకి ఒక చెప్పదలిచాను. దయచేసి మీరు అమాయకులయ్యి మా ప్రతిపక్ష నేత పిల్లి సూర్యప్రకాష్ మొన్న అనుచిత వ్యాఖ్యలు చేశాడు. మాది గంజాయి బ్యాచ్ అని, గంజాయి రవాణా చేస్తున్నానని, రౌడీ షీటర్ అని కొన్ని అభియోగాలు చేయటం, నేను లీగల్ నోటీస్ అతనికి పంపడం, ఆధారాలు కానీ చూపించలేకపోవడం, వెను వెంటనే బుధవారం రోజున మేము సివిల్ కేసు ఒకటి అలాగే క్రిమినల్ కేసు కూడా అతని మీద ఫైల్ చేయడం జరుగుతాం. అతను ఏమీ చేయలేక అతను సర్పంచ్ అయిన గోవిందు గతంలో మహిళలు కూడా ఇలాగ మాట్లాడటం జరిగింది. ఎందుకులే మహిళలను గౌరవంతో నేనేం మాట్లాడలేదు. అది నా మంచితనాన్ని చేతకంతనం కింద తీసుకుని మళ్ళీ నిన్న అవసరం లేని అభియోగాలు నా మీద చేయడంతో ఇప్పుడు లీగల్ నోటీసులు పంపడం జరుగుతూ ఉంది. మహిళలను కూడా చూడడం ఎట్టి పరిస్థితులు, ఎందుకంటే అవసరం లేని అభియోగాలు చేసి కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు అవసరం లేని అభియోగాలు చేయటం, వీళ్ళ చేత చేయించడం కొంత బాధించింది. వాళ్ళకి లీగల్ నోటీస్ పంపుతున్నాం మహిళలందరికీ, అలాగే సోదరు గట్టా గోవింద్కి ఒక రౌడీ షీటర్కి కూడా పంపడం జరుగుతుంది. వాళ్ళ మీద వాళ్ళు వివరణ ఇవ్వకపోతే, ఆధారాలు చూపించకపోతే మళ్ళీ వారం రోజుల్లోపు సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు వాళ్ళ మీద పెట్టడం జరుగుతుంది. ఇందులో నా ప్రమేయం 1% ఉందని తెలిసినా నేను దేనికైనా సిద్ధం. అయితే అక్కడ ముగ్గురు నాయకులు అయ్యారు. రామచంద్రపురంలో ప్రతిపక్ష నాయకులు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు ఉనికి కాపాడుకోవడం కోసం అక్కడ అవసరం లేని అభియోగాలు చేస్తూ ఉన్నారు. ఇది పాస్బుక్లు నేను ఇప్పించానని విషయాలు ఏ చెప్పుకొస్తున్నారు. అది ఏ ఉద్యోగైనా సరే రాజకీయ నాయకుడు చెప్తే ఒక ప్రభుత్వ అధికారి ఎందుకు చేస్తాడు పని? చేస్తే చట్టాలు ఉన్నాయి, అలాగే పై అధికారులు ఉన్నారు, వాళ్ళు ఉపేక్షించరు. కాబట్టి వాళ్ళకి ఏమన్నా అన్యాయం జరిగింది అనుకుంటే వెళ్ళాలి, అంతేగాని ఒక పొలిటీషియన్ చెప్పాడని చెప్పి పాస్బుక్లు ఇచ్చేయటం ఇది రాతి యుగం కాదు. పైగా ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంతకన్నా కాదు. Cash down carry on YSR ప్రభుత్వం, డబ్బులు తీసుకోవటం, పని చేయటం. ఇది ఎన్డీఏ కూటమి. అక్కడ ఉన్నది రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు.
ఎట్టి పరిస్థితుల్లో చిన్న అవినీతి జరిగినా, అలాగే ముఖ్యంగా మొన్న అసెంబ్లీలో కూడా మీరు చూశారు, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అనేది ఒకటి వచ్చింది. కాబట్టి ఇలాంటి పొలిటీషియన్ అన్నా ఒక్కరే, అధికారన్నా ఒకటే, ఎవరు తప్పు చేసినా సరే ఉపేక్షించేది ఈ ఎన్డీఏ కూటమిలో ఉండదు. ఇది వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు. కాబట్టి ఆ సవాళ్ళని స్వీకరిస్తున్నాను. మీకు ఎవరైతే అభియోగాలు చేశారో వాళ్ళు వెను వెంటనే ఆధారాలు బయట పెట్టాలా. పట్టని పక్షంలో వాళ్ళ మీద సివిల్ అలాగే క్రిమినల్ కేసులు కూడా పెట్టడం జరిగింది. మరొకసారి చెప్తా ఉన్నాను, ఏదైతే అవగాహన లేని ప్రతిపక్ష నేత పిల్లి సూర్యప్రకాష్ ఉన్నాడో అతను అవసరం లేని అభియోగాలు చేసి కేసులు ఇరుక్కున్నాడో, అలాగే ఆయనకి అవగాహన లేదు, మీరు గుర్తించాలి. గుర్తించకుండా ఆయన ఏం చెప్తే అది చేస్తే మళ్ళీ మొన్న ఆడవాళ్ళు కొన్ని అభియోగాలు చేశారు, వాళ్ళు ఇబ్బంది పడతారు సివిల్కి క్రిమినల్ కేసులు. కాబట్టి ఇవన్నీ గమనించి మీరు వ్యవహారం చేసుకోవాల్సిందిగా వైసీపీ కార్యకర్తలు చెప్తా ఉన్నాం. మీకు మరొకసారి చెప్తా ఉన్నాం, ఇక్కడ పార్టీలను చూడరు. ల్యాండ్ గ్రాబింగ్ ఎవరు చేసినా సరే పీడీ యాక్ట్లు కూడా పెట్టడం జరుగుతుంది, ఇందులో సందేహం లేదు. ఎవరైనా అర్థం లేని అభియోగాలు చేసి పిచ్చివాగుడు వాగితే ఆధారాలు చూపించకపోతే కఠిన చర్యలు తీసుకుంటాం, అందులో సందేహం లేదు. వాళ్ళు వాళ్ళ సైట్లలో వాళ్ళ డిస్ప్యూట్లు అయ్యి ఉంటాయి, అతన్ని పేరు ప్రస్తావించాలి తప్ప. ఇప్పుడు నేను అదే అంటున్నాను, పాస్బుక్లు ఇచ్చారు ఇవి అయ్యి అంటున్నారు. పాస్బుక్లు ఇప్పిస్తే ఏ అధికారి ఇచ్చేస్తాడు పాస్బుక్లు? అక్కడ హక్కు లేకుండా ఏ అధికారి ఇస్తాడు? ఇస్తే పై అధికారి ఎందుకు ఊరుకుంటాడు? పై అధికారి కంప్లైంట్ పెట్టమండి. కలెక్టర్ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, పై కంప్లైంట్ పెట్టవచ్చు. ఇలాంటి కార్యకర్తలు చాలామంది ఉన్నారు. వాళ్ళ వ్యక్తిగతాన్ని నా మీద రుద్దితే ఎలా? ఇప్పుడు నేను ఎక్కడ చెప్పాను పాస్బుక్లు చెప్తే ఇచ్చేసి పాస్బుక్లు అయ్యానా? అయ్యాం బిస్కెట్ ప్యాకెట్లా చెప్తే ఇచ్చేయడానికి? కాబట్టి ఏదేమైనప్పటికీ వాళ్ళ అభియోగం చేశారు, దాన్ని నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళ అభియోగం నేను పాస్బుక్లు ఇప్పించాను అంటున్నారు. ఏ అధికారి పొలిటీషియన్ చెప్తే పాస్బుక్లు ఇస్తాడో వాళ్ళ ఉద్యోగాలను రిస్క్ పెట్టి, అది కూడా చూడాలి కదా. కాబట్టి వాళ్ళకి అన్యాయం జరిగిందంటే పాస్బుక్లు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళమనండి, ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళమనండి, గ్రీవెన్స్ జరుగుతుంది గ్రీవెన్స్లోకి వెళ్ళమనండి. పార్టీ పరంగా కాదు, పేదవాళ్ళకి ఎవరికి అన్యాయం జరిగినా సరే పార్టీ ఆఫీస్లో ఒక గ్రీవెన్స్ జరుగుతూ ఉంది, ప్రజా వేదిక అనేది జరుగుతూ ఉంది, వీటిలో కూడా కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు, ఇబ్బంది లేదు. కాబట్టి దయచేసి మరొకసారి మరొకసారి చెప్తా ఉన్నాను, ఎవరైతే పిల్లి సూర్యప్రకాష్ ఉన్నారో అతను అవగాహన లేని రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. అవగాహన లేని రాజకీయాలతో కొంతమందికి ఏదో సలహాలు ఇవ్వటం అతను తెలియదు, అతను తెలియక కేసులు ఇరుక్కున్నాడు, మళ్ళీ సలహాలు ఇస్తున్నాడు, వాళ్ళని కూడా కేసులు ఇరికిస్తున్నాడు. కాబట్టి ఆడవాళ్ళ మీద మాకు అపార గౌరవం ఉంది. ఒకసారి ఊరుకున్నాం, రెండోసారి కూడా ఊరుకుంటే మేము తప్పు చేసినట్టు భావిస్తున్నారు. కాబట్టి ఈసారి నోటీసులు ఇవ్వడం జరిగింది, లీగల్ నోటీసులు. ఖచ్చితంగా వాళ్ళు సమాధానం సరిగ్గా ఆధారాలు కానీ సరిగ్గా చూపించకపోతే వాళ్ళ మీద సివిల్ అండ్ క్రిమినల్ కేసులు పెట్టడం. ఎందుకంటే ఇక్కడ అందరూ వేరు, ఇక్కడ ముగ్గురు నాయకులు ఉన్నారు, వాళ్ళకి ఇంకా పని ఏమి లేదు, ఖాళీ అయిపోయారు. ఖాళీ అయిపోయి ఆల్రెడీ వాళ్ళ అవినీతి భోగోతాలు కూడా అన్నీ నేను బయట పెట్టాను. ఇంకో నాయకుడు, ముఖ్యంగా ఒక రాష్ట్ర మాజీ మంత్రి అతి త్వరలో అరెస్ట్ అవడం చూస్తారు మీరు రోజుల వ్యవధిలో. అది కూడా మేము అవినీతి అంతా బయట పెడతాం. అతి త్వరలో మేము కూర్చుంటాం. అవినీతి కేర్ ఆఫ్ అడ్రస్ YSRCP party చూస్తూ ఉన్నారు, వరుసగా వెళ్తూ ఉన్నారు. అభియోగాలు ఫేస్బుక్లో ఇష్టం వచ్చినట్టు అభియోగాలు చేయటం, ఇష్టం వచ్చినట్టు పిచ్చివాగుడు వాగటం.